Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. మన భారతదేశంలోని అతి పురాతన పవిత్రమైన పుణ్యక్షేత్రం kashi. ప్రతి హిందువు తన జీవితకాలంలో ఒక్కసారైనా kashi క్షేత్రాన్ని దర్శించుకోవాలని అనుకుంటారు. అయితే kashi వెళ్ళిన వారు ముఖ్యంగా మూడు పనులు చేస్తూ ఉంటారు. ఒకటి, భక్తితో kashi విశ్వేశ్వరుని దర్శించుకోవడం. రెండు, చనిపోయిన తన ఆత్మీయ అస్థికలను కాశీలో పవిత్ర గంగా నదిలో కలిపి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడం. మూడు, తమకు బాగా ఇష్టమైన కాయో పండో వదిలివేయాలని అనే మాట నేను కూడా చాలాసార్లు విన్నానండి. కొందరేమో కాయో పండో అంటే మరికొందరేమో మనకిష్టమైనది ఏదైనా వదిలివేయాలి అంటారు. ఇప్పుడు మన మూడవది మనకిష్టమైనది వదిలివేయడం అనే దానికోసం తెలుసుకుందాం. వదిలివేయడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో తెలుసుకుందామా? దొండకాయ కాశీలో విడిచిపెట్టానండి, నేను తిన్నండి అంటారు. కమలా పండు తిన్నండి, కాశీలో విడిచిపెట్టి వచ్చానండి అని ఇంకొందరు అంటారు. నాకు ఇష్టమైనది అవి తినను ఇవి తినను, ఎందుకు అంటే కాశీలో ఎప్పుడో వదిలిపెట్టాను అంటారు. వదిలివేయడము వెనుక అంతరార్థం ఏమిటి అని తెలుసుకుందామని పెద్దవాళ్ళకి అడిగితే వాళ్ళు ఇలా చెప్పారండి. ఓహో, ఇదా అసలు విషయం అని అనుకున్నాను. వారు చెప్పినది ఏమిటంటే, ప్రతి మనిషి తన జీవితంలో కాశీని దర్శించి అక్కడ నిద్ర చేసి తీరాలి. ఆ క్రమంలో అక్కడ ఏదో ఒకటి ఇష్టమైన పదార్థం వదిలివేయడము అంటే కాయాపేక్ష ఫలాపేక్షను గంగలో వదిలి ఆ విశ్వనాథ దర్శనం చేసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు తిరిగి వెళ్ళని అంతరార్థం. ఇక్కడ కాయాపేక్ష ఫలాపేక్ష అంటే ఈ కాయము అంటే శరీరంపై అపేక్షను, ఫలాపేక్ష అంటే కర్మఫలంపై అపేక్షను పూర్తిగా వదులుకొని కేవలం నిజమైన భక్తితో ఆ ఈశ్వర చింతన కలిగి ఉండాలని పెద్దలు చెప్తారు. ఉదాహరణకు పది రూపాయలు దానం చేసి దాని ద్వారా ఫలితం ఆశించడం, పెద్ద యజ్ఞాలు చేస్తారు ఏదో ఒకటి కోరుకోవడం, బంధుమిత్రులకు సహాయం చేసి దాని ద్వారా ఏదో ఒకటి కోరుకోవడం లాంటివి మానేయాలని దీని యొక్క అర్థం. అంతేకాని మామిడి పండుని వంకాయని గంగలో వదిలేస్తే వచ్చే ఉపయోగం ఏమీ ఉండదండి. నిజంగా మన పెద్దవాళ్ళు చెప్పినట్లు మనలో ఉన్న కాయాపేక్ష ఫలాపేక్ష వదులుకుంటే మన శరీరం ఆరోగ్యవంతంగాను మనసు ప్రశాంతంగానూ ఉంటుంది. ఇకనైనా kashi వెళ్ళినప్పుడు మనకు ఇష్టమైన కాయగూరనో పండునో వదిలివేయటం కాకుండా మనలో ఉన్న కాయాపేక్ష ఫలాపేక్షను వదిలివేసి ఆరోగ్యవంతంగా ప్రశాంతంగా జీవనం సాగిద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఎవరికైనా షేర్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.